ఈ పొలాలన్నీ ఎండిపోయినాయి కాదు పెద్దనా?
ఎండిపోయినాక ఇన్ని రోజులు మన దయానం అన్నప్పుడు ఈ పచ్చగా రోడ్డు మీద ఓట్లు పడతలేవు. ఎస్ఐ వచ్చి అంతా ఎలా కొట్టినా కానీ రాశులు వేస్తలేవు, రాశులు పడుతున్నాయి. ఇప్పుడు దాకా రాశి లేదు, నీళ్లు లేదు, అంత గడ్డి మచ్చి కాలువాలా ఏం లేదు. ఒక పసరం వేస్తున్నాయి పొలంలా కాలువాలా.
ఇది మొత్తం ఎందుకు వేసుకోలేదు మీరు అంత పొలాలు?
నీళ్ళు లేక, నీళ్ళు లేక.
నీళ్ళు లేక,
నేను కూడా అప్పుడు మీటింగ్ అప్పుడు ఇప్పుడు ఓ నేను ఇది చేస్తా అది చేస్తా సార్, revanthreddy revanthreddy సార్ పింఛన్లు ఇస్తా నాలుగు వేలు,
నాలుగు వేలు పెన్షన్ ఇస్తానట కాదే ఇస్తాడా?
నాలుగు ఏడా అవే రెండు వేలు, అవే రెండు వేలు ఇస్తాడు. ఎక్కువ ఇచ్చుడు లేదు, ఏది లేదు.
rythubandhu,
rythubandhu ఇది ఇది వరకు రెండు సార్లు పడేది, అరవై ఐదు కూడా పోయినాయి.
ఇప్పుడు
ఇప్పుడు ఏ ఏం ఏం లేవు. రుణాలు మాఫీ అయినా కదా అయినకి అయినాయి, కానూనికి కానలే. kcr చేసిన బాపతే అవుతున్నాయి. ఇప్పుడు ఈ revanthreddy చేస్తే అవే మాఫీ చేస్తున్నాడు.
రుణమాఫీ అందరికి అయిందంట.
యాభై ఏమంటారు, బ్యాంకులా తిరిగి తిరిగి ఇస్తున్నాం. రోజు రాని పోను వంద రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇటు అటు తిరుగుడు తిరుగుడు అవుతుంది.
రేపు
అలా అవుతుందో రేపు అవుతుందో కానీ సార్ ఈ కాలే కాలే అని బ్యాంక్ మేనేజర్ మీ కాలే కాలే ఇంకా ఎక్కడ వస్తాయో ఎప్పుడు వస్తాయో ఎప్పుడు వస్తాయో మాకైతే తెలియదు, భగవంతుని కరక అని ఆయన అంటుండు మేనేజర్.
ఇక్కడ ఈ కాలువలు నీళ్ళు రాకపోవడానికి మెయిన్ కారణం అంటే మీరు మీ ఎమ్మెల్యే గారికి చెప్పలేదా లేదంటే ఎట్లా?
ఎమ్మెల్యే గారికి చెప్పినా నేనైతే పోలే చెప్పలే, కానీ వాళ్ళ రైతులు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ వాళ్ళు చెప్పలేదా? కార్యకర్తలు ఓ మన ఝాన్సీ మేడం అంటే పెద్ద పెద్ద మేడం, అమెరికా డాలర్ తెస్తుంది, ఇది తెస్తుంది, మనకు బాగు పెడుతుంది అని ఎంతో వారి కార్యకర్తలు ఆయన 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 అనలే కానీ నేను మేడం అయితే అనలే కానీ కార్యకర్తలు అంటారు ఇలా మంచిగా మాతోనే ఓట్లు వేయించుకుంటారు, మంచిగా హాయిగా కూర్చుంటారు. ఏం లాభం, ఏం లాభం ఇప్పుడు ఇది చేస్తే ఏమేముంది మాకు? ఇప్పుడు
ఎన్నిసార్లు వచ్చింది ఎప్పుడన్నా వల్కరిస్తాను?
చాలా దాని ముఖం ఎట్లా ఉందో దాని ముఖం ఉన్నప్పుడు అప్పుడు ఓట్లు అప్పుడే తిరిగింది. కానీ ఇప్పుడు ఎక్కడ మీరు రైతులు వండరా, చచ్చిపోయినరా, బతండ్రా, వండరా లేదని కూడా ఇప్పుడు ముచ్చట్లేదు.
రైతుల గోస ముంచుకుంటుంది సార్.
మరి ఎప్పుడు ఒక్కసారి మరి రైతులు ఎట్లా బతండ్రు ఏం చేస్తారో కూడా చెప్పలే కదా. వచ్చి ఇది చేస్తా అది చేస్తా ధైర్యమా నా చెప్పాలి నా వచ్చి ఇది లేదు అది లేదు.
మరి పది సంవత్సరాలు ఎట్లుండే?
పది సంవత్సరాలు ఈ ఓట్లే పడతలేవు, రాశులే పడతలేవు మొత్తం పది సంవత్సరాలు. దయాకర్ అంటే ఇప్పుడు ఇలా ఫోన్ చేస్తే వచ్చి నీళ్ళు ఇడుగునంటే ఇప్పుడు ఇడిపి తెచ్చేది దయాకరు. దేవుడు ఆయన ఇంటి ఇంటికి నీళ్ళు తాగి తిరిగిన ఆయన గలమ గలమ కడప కడప దొక్కిండు ఆయన దయాకర్. అసలు అంటే
అట్లా తిరగట్లేదు,
అని ముఖమే కనపడతలేదు. అంటే ఆ ఓట్లు అప్పుడే వచ్చింది పోయింది. ఇక అదే సంగతి మాకు తెలియని తెలియదు. మొత్తం ఏడ ఉందో ఏడకొస్తుందో ఏం చేస్తుందో మనకు తెలియదు. మరి మీకు rythubandhu వస్తుందా? మరి రుణాలు మాఫీ మాఫీ అవుతున్నాయా కాలేదా? నేను చెప్పిస్తా అట్లా కూడా చెప్పాలి నా వచ్చి అది చెప్పుడు లేదు ఏం లేదు.
ఆయన కూర్చుంటే మేము వీళ్ళే కూర్చున్నాం, బ్యాంకులో తిరిగి తిరిగి మేము చేస్తాం.
వాళ్ళు గ్యారంటీల మీద గ్యారంటీలు, గ్యారంటీల మీద గ్యారంటీలు అన్ని అమలు చేసినాం అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నారు.
అట్లా మాట రోజు అబ్బో అట్లా మరి ఫోన్లో ఎట్లా మాట్లాడుతారు, ఓ ఇది అయినాయి అది అవుతున్నాయి పడుతున్నాయి అని రోజు ఇదే మాట మాటలు బోకర్ మాటలు అనమాట.
ఇట్లా మాట్లాడతారు కానీ పని కనిపించట్లేదు.
వాళ్ళ పని ఎక్కడిది సార్, పని లేదు, పాడలేదు, ఏం లేదు, ఏం లేదు. వేస్ట్ మాకు మా బతికే వేస్ట్ అయిపోయింది.
ఏ ఈమె గెలిపించినప్పుడు
గెలిపించినప్పుడు ఏం ఏం లాభం మరి? టండాకు వచ్చి మరి సచ్చిండ్రా బతికిండ్రా అని ఒకసారి అది కావాలా? తిరుగుడు లేదు, ఏం లేదు. అట్లా అంత అంత అధ్వానమా? గింత గింత అధ్వానమా?
ఎందుకు ఆ బొంకుడు ఎందుకు బొంకోవాల్సి వచ్చింది?
ఎందుకు ఎందుకు రావాలి?
ఎందుకు బొంకోవాల్సి వచ్చింది? మీరు ఎందుకు బొంకాలి? చేతకాని బొంకుడు ఎందుకు బొంకాలి? చేత చేయాలి, లేకపోతే నాకు గింతే ఉందని చెప్పి ఉండాలి. నేను ఆ బొంకుడు బొంకి నేను రైతులకు అట్ట చేస్తా, నేను జీతం ఇచ్చి చేస్తా, నేను నాలుగు వేలు పింఛన్ ఇస్తా, ఆ లేడీస్ కు పది ఇరవై ఐదు వందలు ఇస్తా.
ఇప్పుడు ఆమె ఎమ్మెల్యే వచ్చిన జీతం మీకు ఇస్తుందట కదా?
ఎవరు ఇస్తుంది? నాకు నా ఈ గోస చూడు రాదు, చూస్తే పడుతుంది. నేను చెప్తే ఏమో నా చూస్తే ఏం చేయాలి? ఎడ్డనెట్ట దారాలి, మనుషులెట్ట దారాలి, పిల్లలెట్ట దారాలి. ఇది ఎందుకు ఇప్పుడు చూస్తే ఆక చక్రం అక్కడ నుంచి రోడ్డు నుంచి చూస్తే అబ్బబ్బబ్బా అని అనిపించేది. ఈ కాలువలో ఒక రెండు మూడు ఎకరాలు పోయినా పేద వాళ్ళు బతారు, నాకు భూమి సగం పోయింది, పేద పోతలు అందరు బతారు, అందరు బతారని చెప్పి ఊకున్నా. ఏం లాభం? పశువులు ఎడ్డట్ట వస్తున్నాయి చూడు సార్, మీరు చూడు చూస్తే
పొలాలు మేస్తున్నాయి చూసినామా?
గా పరిస్థితి ఉంది రైతుకు. ఏమున్నది? ఏ ఉరి పెట్టుకున్నది ఒక్కటే ఉంది. ఇంటి డబ్బా దగ్గర పెట్టుకుంటారు, ఆ డాన్స్ మీద ఒక్కటే ఉంటది. కానీ ఇంటి డబ్బాలు రైతు దగ్గర పెట్టుకున్నారు, పెడవులు మీద పడ్డాయి. ఇక అంతా ఆగం ఆగం ఘోరం, పిల్లల చదువు.
మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారా అన్న మళ్ళీ revanthreddy?
ఇంకానా? ఇక ఇక ఇప్పుడు ఓట్లు వేసినా మంచిగా ఉండు కదా, ఇప్పుడు వస్తే బాగుంటది.
ఇప్పుడు ఓటు వేస్తే ఆ వార్డ్ నెంబర్ సుధా కలిపియం, వార్డ్ నెంబర్ సుధా కలిపియం,
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది కదా,
సర్పంచ్ సుధా వార్డ్ నెంబర్ సుధా ఏమో, సర్పంచ్ ఏమో,
ఇక సర్పంచ్లు వస్తారా? ఇక వాళ్ళు ఇక పోయినట్టే, ఇక ఇక ఇక్కడ నుంచి ఖతమైనట్టే congress అంతే.
congress
ఇక ఇక నాలుగు నెలలు ఎట్లా తీస్తాడో, ఏం చేస్తాడో, ఏం చేస్తాడో కానీ మనకు తెలియదు. కానీ ఇప్పుడు అది ఆయన వార్డు నెంబర్ కూడా congress సర్పంచ్ వార్డు నెంబర్ కూడా గెలవడు.
revanthreddy
revanthreddy కార్యకర్తలు
హైదరాబాద్ లో అంత హైదరాబాద్ ను kcr రాసిన హైదరాబాద్ నన్న గుల దేవుంటుండు అట kcr.
ఎవరు? revanthreddy
revanthreddy గుల దేవుంటుండట. హైదరాబాద్ అంటే కండ సూప్ చూసుకున్నాడు ఎవరు?
kcr.
kcr. అంత కన్నతల్లి హైదరాబాద్ అంటే అన్ని కూడా కొడుతున్నట revanthreddy. ఇక్కడ కోళ్ళను గెలుగుతుండు, ఇక్కడ దొంగ శాత కాక కోళ్ళను గెలుగుతుండు revanthreddy. ఇప్పుడు రైతులను జాదలేక ఎంతో కష్టపడ్డ kcr ఎంతో కష్టపడి ఐదేళ్ళు కష్టపడి నా తెలంగాణను తెచ్చుకున్నాడు. తెచ్చుకుందంటే ఆగం చేసిండు revanthreddy ఆగం ఆగం మా మా పరిస్థితి చూస్తే పడుతుంది సార్ మీకు.
revanthreddy.
ఉమ్,
మా బతుకులు చూస్తే పడుతుంది, అంత ఘోరం ఉంది.
ఉమ్, ఉమ్,
పిల్లలు చదువులు ఆగమైపోయినాయి.
ఉమ్,
ఆడ బస్సులో ఫ్రీ ఎవరికి ఎవరికో సువిధానం కావాలా? ఏడాది రైతు ఏడాది కొన్నాడు పోతాడు, ఐదు వేలు ఖర్చు పెట్టుకున్నా పోతాడు.
ఉమ్,
ఆ ఎవడో ఉద్యోగదారు వస్తాడు, వాళ్ళు ఎవరో కూలి చేసిన వాళ్ళు వస్తారు,
ఉమ్,
గవర్నమెంట్ టికెట్ పెడతాడు.
ఏ ఎవరు వస్తారు? ఆ ఎన్ని పెట్టిండు అది
వాళ్ళ టికెట్ లేక వాళ్ళకే పిరి పెట్టిండు, మాకైతే పిరి పెట్టలే.
వాళ్ళే పెట్టిండు. మా రైతుకైతే ఇక ఈ ఏడు ముందుకైతే ఈ పంటలు లేవు, ఎట్లా బతాం, మన్ను తిన్న బతాం, అసలు చేసేది ఏం దీని పత్రం చూద్దాం తర్వాత.
ఉమ్,
మా రైతులు గోస. ఇప్పుడు రైతు పెట్టుబడులు తెచ్చి వాడు రైతు బీమా లేదు, అది లేదు, ఇది లేదు, అది ఇస్తా ఇది ఇస్తా అంటే ఆ వస్తున్నాయని తెస్తే పెట్టుబడులు పెడుతుంది,
ఎంత నమ్మినాం సార్ మేము,
ఉమ్, ఉమ్.
అంత మునిగిపోయా సార్. మా బతుకులే బస్ స్టాండ్లు అయిపోయినాయి సార్.
ఎంత
కాదే పెద్దనా, మీరు అనుకున్న prajapalana నడుస్తా ఉందా?
ఏడ నడుస్తుంది సార్, ఏడ నడుస్తుంది?
ఆ? ఆ,
నడిస్తే ఉంటేనా సార్?
ఇది నడుస్తా ఇట్లా ఉంటుందా?
ఆ,
ఏది లేదు, ఏది లేదు.
ఆ.